నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో బైకులు నడిపే యువకులు ఎవరైతే ఉన్నారో మీరు బైక్ నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. హెల్మెట్ పెట్టుకోవడం కానీ లేకపోతే లైసెన్స్ పొందిన తర్వాత మాత్రమే బైక్ డ్రైవింగ్ చేయండి. ఎందుకంటే ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే వారిలో యువకులే ఎక్కువగా ఉన్నారు. వివరాల్లోకి వెళితే కడప జిల్లాలోని Ontimitta మండలంలో జూన్ 24వ తేదీన జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన సాయి ప్రకాష్ 25 సంవత్సరాల యువకుడు మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. శ్రీ కోదండరాముని కళ్యాణ వేదిక వద్ద జాతీయ రహదారిపైన రెండు బైకులు ఢీకొనడంతో మంత్రాలయానికి చెందిన సాయి ప్రకాష్ తీవ్రంగా గాయపడి కోమాలోకి వెళ్ళాడు. మెరుగైన చికిత్స కోసం కర్నూలులోని ఓ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేశామని తెలిపారు. కాబట్టి ఎవరైతే రోడ్డు ప్రయాణాలు చేస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా అయితే పలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా జరగరాంది జరిగితే కానీ ప్రాణాలు పోయే అవకాశం ఉంది. మనం సరైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా అబ్బాయిలు, యువకులు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు బైక్ల మీద ఓవర్ స్పీడ్గా వెళ్ళకండి. అలాగే చాలా జాగ్రత్తగా ఇళ్లకు చేరుకోండి. తల్లిదండ్రులు మీపైనే ఆశలు పెట్టుకుని జీవిస్తూ ఉంటారు. మీకు ఏదైనా జరగరాంది జరిగితే ఆ యొక్క తల్లిదండ్రుల పరిస్థితి తలుచుకుంటేనే నిజంగా చాలా బాధ వేస్తూ ఉంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.